పవన్, అసలు ఏం అర్థం కావట్లేదు Pavan. Twenty percent, thirty percent, forty percent, fifty percent అన్నారు. ఏ చీరల మీద ఏ ఆఫర్ అర్థం కావట్లేదు. నువ్వేమో వీడియోలు స్టార్ట్ చేద్దామంటావు. సరే ఒకసారి రా, సంపత్ అన్న ఇక్కడ ఉన్నాడు, అడిగే చెప్దాం. అన్నా ఏం చేస్తున్నావు అన్నా?
అమ్మా ఏంటమ్మా?
ఇక్కడ ట్వంటీ పర్సెంట్ చూసా, అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ చూసా, థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా చూస్తున్నా.
అవును మరి
నాకు అర్థం కావట్లే ఏ చీరకి ఏ పర్సెంటేజ్ ఉందో చెప్పు ఫస్ట్.
వస్తుంది. ఇదిగో రా, ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి.
ఇది ట్వంటీ పర్సెంటా? ఏం శారీ అన్న ఇది?
Pure Kanchi
Pure Kanchi twenty percent.
Twenty.
ఇది కూడా సరే.
ఇదిగో ఇది కూడా
పవన్ ఒకసారి ఇటు వచ్చేసేయి. శారీస్ అయితే బాగున్నాయి, అన్న చూపిస్తున్నాడు. ఇది కూడా ట్వంటీ పర్సెంట్.
థర్టీ థౌజండ్ ఉంది, ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఏంటి
థర్టీ
అంటే ఇది ఎంత?
ముప్పై వేల రూపాయలు,
ట్వంటీ పర్సెంట్ ఆఫా? ఓకే, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మా అన్న.
ఆరు వేలు తగ్గిపోతుంది ట్వంటీ ఫోర్ థౌజండ్ రూపీస్కే.
అన్న ఈ కలర్ కూడా బాగుంది, గ్రీన్.
ఇదిగో ఇలాంటి చీర చూస్తారా?
పెళ్లి కూతుర్లు.
ఇలాంటి చీర చూస్తారా?
ఇది కూడా చాలా బాగుంది, డార్క్ బ్లూ. చూసారు కదా, ఏ శారీకి ఆ శారీయే. అంటే ఈ సెక్షన్ అంతా ట్వంటీయా?
అంతా ట్వంటీ, ఇది పక్కంతా థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ.
సరే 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 ఆగు. ఇక అన్నకి కెమెరా ఆన్ చేస్తే వెళ్ళిపోతానే ఉంటారు, ఒక్క నిమిషం ఆగండి. ఈ ర్యాక్ అంతా కూడా ట్వంటీ పర్సెంట్ అనమాట. నెక్స్ట్ వీడియోలో థర్టీ పర్సెంట్ చూద్దాము, ఫార్టీ పర్సెంట్ చూద్దాము.
వేరే సైజ్ చూద్దాం.
మీరు కూడా మన చిల్లపల్లి వీవర్లీ పేజ్ని ఫాలో అవుతూనే ఉండండి. మనకి యూట్యూబ్లో కూడా పేజ్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది
అండ్ మనకి బంజారా హిల్స్ అండి, రోడ్ నెంబర్ టెన్ అండి. మీకు తెలీదా మన షాపు?
విజయవాడ ఏ కన్వెన్షన్ ఎదురుగా చిల్లపల్లి వీవర్లీ.
వచ్చేసేయండి, చిల్లపల్లి వీవర్లీ వచ్చేసేయండి.